అతడు ప్రార్థన చేయవలెను.
అతడు ప్రార్థన చేయవలెను. చాలండి. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిని వెతకటం అంటే ఏంటిదో తెలుసా? దేవుడిని వెంబడించడం అంటే ఏంటిదో తెలుసా? దేవుడి మీద ఆధారపడటం అంటే ఏంటిదో తెలుసా? ప్రార్థన చేయటం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ప్రతి సమస్యలో ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రతి పర్యవసానాల్లో ప్రార్థన చేయడానికి మొదలు పెడతారో వారు దేవుడిని వెతికినట్టు. యాకోబు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిందా? మీలో ఎవరికైనా ఒక ఇబ్బంది సంభవించిందా? మీలో ఎవరైనా ఒక రోదన గుండా వెళ్తున్నారా? మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి నా దేవుడు ప్రత్యుత్తరం దయచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. శ్రమ అనడానికి అనేక నిర్వచనాలు ఉన్నాయి. శ్రమ అనడానికి అనేక నిర్వచనాలు ఉన్నాయి, జ్ఞాపకం చేసుకోండి. కొన్ని కొన్ని కుటుంబాల్లో భార్యకి మారు మనసు ఉంటుంది, పిల్లలకి మారు మనసు ఉంటుంది, తల్లిదండ్రులకి మారు మనసు ఉంటుంది, భర్తకి మారు మనసు ఉండదు, కుటుంబ యజమానికి మారు మనసు ఉండదు. వీళ్ళందరూ ప్రార్థనలో బాగా ఏం చేస్తారు? బలపడుతున్న సమయంలో ఈయన వస్తాడు తాగేసి, ఏమే ఏం చేస్తున్నావు, ఎందుకు ప్రార్థన, ఎంతసేపు ప్రార్థనేనా, మొగుడిని పట్టించుకునేది లేదా? కొందరు కొందరు జీవితాల్లో ఇదొక శ్రమ, ఇదొక శ్రమగా ఉంది. భర్తకి మారు మనసు లేకపోతే ఆ క్రైస్తవ విశ్వాస జీవితము అనేక సందర్భాల్లో నరకప్రాయం. నేను చెప్తున్నాను మరలా, నరకప్రాయం. ఒకే పడవలో ఇద్దరు ఒకే ఒడ్డు ఒడ్డున నించుంటేనే పడవ సాఫీగా వెళ్తుంది. ఇద్దరు ఒక పక్క ఉన్నా ఒకరు కొలాబరేట్ అవ్వకపోయినా పడవ బ్యాలెన్స్ అవ్వదు. క్రైస్తవ ప్రపంచంలో అనేక మంది తల్లులు ఎదుర్కొంటున్న సమస్య ఇదే. వారి జీవితంలో అదొక శ్రమ, అదొక సమస్య, అదొక ఇబ్బంది. ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనసు లేని భర్త క్రైస్తవ ప్రపంచంలో ఉన్నారు. భర్త మారు మనసు లేదు, భార్య మారు మనసు పొందింది. ఇది వారి జీవితంలో అనేక రకాలైన శ్రమలు ఇదొకటి. చాలామంది మాట్లాడతారు, చాలామంది ప్రసంగాలు అయిన తర్వాత ప్రార్థనకు చేయమని మాకు చెప్తారు. వాళ్ళు చెప్పే ప్రార్థన ఒకటే, దేవుడు మమ్మల్ని అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తున్నారని. దేవుడు అన్ని విషయాల్లో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. మా భర్తకు మారు మనసు లేదు, మా భర్తకు మారు మనసు లేదు, అన్నీ చేశాడన్న. ఇదొకటి నా జీవితంలో దేవుడు ఒక ముళ్ళుగా పెట్టేశాడు. ఇదొకటి మా భర్త జీవితము మారు మనసు పొందనందున నా కుటుంబంలో ఎవరికి ఏం లేదు, మనశ్శాంతి లేదు, ఎవరికి నెమ్మది లేదు, ఎవరికి ఒక సంతోషకరమైన వార్త లేదు. ఈరోజు అనేక మంది ఎలా ఉన్నారు మన గ్రామాల్లో, మన ప్రాంతాల్లో? ఏ మన ఇంటి పక్కన లేరా? మన వీధిలో లేరా?
మనకు తెలిసినటువంటి విశ్వాసుల కుటుంబాల్లో లేరా ఈ రీతిగా? అనేక మంది ఉన్నారు. ఇంకా ఇది శ్రమ. ఈ శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయాలి. ఈ శ్రమ మనలో వచ్చినప్పుడు ఏం దేవుడండి, ఇన్ని రోజులు ప్రార్థన చేశాను, నా మొగుడిని మార్చలేదే, ఇన్ని రోజులు ప్రార్థన చేశాను, నా అప్పు బాధలు తెరవలేదే, ఇన్ని రోజులు ప్రార్థన చేశాను, నా పిల్లలు పాస్ కాలేదే, నా పిల్లల ఉద్యోగ స్థితి ఏది మారు మారు మార్చబడలేదే అని అనేక మంది అంటారు. యాకోబు భక్తుడు మాట్లాడుతున్నాడు. యాకోబు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిందా? మీలో ఎవరికైనా ఇబ్బందులు ఎదురయ్యాయా? మీలో ఎవరికైనా మీలో ఎవరికైనా ఒక రకమైన శోధన మిమ్మల్ని పట్టుకుంటుందా? మీరేం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుడిని వెతకటం అంటే ఇదే, దేవుడిని వెంబడించడం అంటే ఇదే. ఆమేన్. దేవుడిని వెతకటం అంటే మందిరంలోకి వచ్చినంత మాత్రాన వెతకటం అని కాదు. దేవుణ్ణి వెతికేవారు ఎక్కడైనా ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడతారు, ఆయనతో ముచ్చటించడానికి ఇష్టపడతారు. ఒక మనిషిని వెతకుతున్నామనంటే ఆ మనిషి ఏం చేస్తే మనకు దొరుకుతాడో ఆ విధానాలు గుండా మనం వెళ్తాం. జ్ఞాపకం చేసుకోండి, కొరుటూరు సెంటర్లో ఎవరైనా ఒకరు పనిచేస్తున్నారు అనుకోండి, మనకు తెలిసిన వారు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేదా వాళ్ళతో మనం మాట్లాడాలి, వారికి ఏదో ఒక విషయం చెప్పాలి. వారు రాకపోతే ఆ రోజు మన ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది జరిగిద్ది అనుకోండి, మనం ఏం చేస్తాం? ఇంట్లో కూర్చొని ఆ పలానా వ్యక్తితో నేను మాట్లాడాలి, పలానా వ్యక్తితో మాట్లాడాలి అని అనుకుంటామా? లేదంటే మనం ముందుకు వెళ్ళి అతను ఎక్కడున్నాడో పనిచేసే ప్రదేశానికి మనం వెళ్తామా? ఏం చేస్తాం? అతనితో మాట్లాడాలి అని అనుకుంటే, అతని ద్వారా మనకి ఏదైనా ఒక ఉపయోగకరమైన వార్త మనం వినాలి అని అనుకుంటే మనం అతన్ని ఎదుర్కొని వెళ్ళాలి. దీన్ని అతన్ని వెతకటం అని అంటారు. అయితే దేవుణ్ణి వెతకటం అని అంటే ఈ లోకంలో ఏంటిది అని అంటే, ఇంట్లో కూర్చొని నాకు ఇది పోయింది, ఇది పోయింది, ఇది పోయిందని ఏడవటం కాదు దేవుణ్ణి వెతకటం. కొన్ని కొన్ని సందర్భాల్లో అనేక మంది చేసే పని ఇదే. నా బాధ దేవుడికి తెలీదా బ్రదర్? నేను ఏ విధానం గుండా ముందుకు వెళ్తున్నానో, నేను ఏ అవమానం గుండా ముందుకు వెళ్తున్నానో దేవుడికి తెలీదా? ఎందుకు నేను ప్రార్థన చేయాలి? ఎందుకు నేను దేవుడికి మొర్రపెట్టాలి? ఆయన సర్వవ్యాపి కదా, ఆయనకి సర్వము ఎరిగి ఉన్నది కదా, ఆయన అన్నిటినీ చూస్తున్నాడు కదా. మరి పర్టికులర్గా నేను ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, ప్రార్థన చేసేవాడు ఎవడు? దేవుడిని వెతికేవాడు. ఆమేన్. ప్రార్థన చేసేవాడు ఎవడు అని అంటే దేవుణ్ణి వెతికేవాడు. దేవుణ్ణి వెతకటం అని అంటే ప్రార్థనలో ఒక భాగమే, ప్రార్థనలో ఒక భాగమే. ప్రియ దేవుని బిడ్డలారా, prayer is more than powerful. ప్రార్థన చాలా శక్తివంతమైంది. ప్రార్థన చాలా మంది కుటుంబాలను కడుతుంది. ఈ ప్రార్థన ద్వారా తప్ప దేవుణ్ణి మీరు వెతకలేరు.
మీరు నన్ను వెతకాలి అని దేవుడు అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నాడు అని అంటే ప్రార్థన ద్వారానే దేవుడితో మనం మాట్లాడగలం. దేవుడికి నీకు మధ్య ఉన్న ఒక చక్కటి సంబంధం ఏంటిదో తెలుసా? దేవుడికి నీకు మధ్య ఉన్న ఒక కొలాబరేషన్ ఏంటిదో తెలుసా? ప్రార్థన ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ఆమేన్. కేవలము ప్రార్థన ద్వారా మాత్రమే నువ్వు దేవునితో మాట్లాడాలి అంటే ప్రార్థన ద్వారా మాత్రమే నువ్వు దేవునితో మాట్లాడతావు. దేవుడు అనేక సందర్భాల్లో మనతో మాట్లాడతాడు. వాక్యము ద్వారా మాట్లాడతాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడతారు, కళల ద్వారా మాట్లాడతారు, దర్శనముల ద్వారా మాట్లాడతారు. కానీ నీకు దేవునితో మాట్లాడడానికి ఉన్న ఒకే ఒక ఆప్షన్ ప్రార్థన. ప్రార్థన. ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా? నన్ను వెతికే వారికి నేను దొరుకుతానని ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నాడు. వెతుకుడి మీకు దొరుకును. ఏం వెతకాలి? సమాధానం వెతకాలి. ఎక్కడ వెతకాలి? ప్రార్థనలో వెతకాలి. అదే దైవజనుడు కోడ్ చేస్తున్నాడు. మీలో ఎవరికైనా మీలో ఎవరికైనా ఏ శ్రమలో వచ్చావో, ఏ ఇబ్బందితో ఈ మాట వింటున్నావో, ఏ అవమానాలతో ఈ వాక్యాన్ని మీరు చూస్తున్నారో, శ్రమ వచ్చింది, ఇబ్బందులు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఆకలి దప్పులు వచ్చాయి, కానీ దేవుణ్ణి ఎతకడం మర్చిపోకూడదు. శ్రమలు వచ్చాయని దేవుణ్ణి విడిచిపెట్టేస్తే శ్రమ వెనకాల వచ్చే ఆశీర్వాదం మనం పొందుకోలేం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన మనిషి జీవితాన్ని కడుతుంది. విజయవాడ పక్కన గుడివాడ అనే ఒక ప్రాంతం ఉంది. గుడివాడ అనే ఒక ప్రాంతం ఉంది. గుడివాడకి ఆరు కిలోమీటర్ల అవతల నందిగామ అనే ఒక చిన్న పల్లెటూరు. ఎవరు? నందిగామ అనే ఒక చిన్న పల్లెటూరు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పల్లెటూరులో చాలా సంవత్సరాల సంగతి ఇది, నాకు తెలీదు, నేను విన్న సాక్ష్యం ఇది. ఆ సాక్ష్యం నేను చెప్పి చాలా త్వరగా ముగిచ్చేస్తాను. నేను విన్నా. అతను ఒక రిక్షా తొక్కేవాడు. ఆమేన్. ఆయన ఒక రిక్షా నడిపేటటువంటి ఒక రిక్షా కార్మికుడు అనుకోండి. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఆ రిక్షా లాగటం సాయంత్రం వరకు ఆ రోజుల్లో ఒక రెండు వందలు కానీ ఒక రెండు వందల యాభై రూపాయలు కానీ డబ్బులు సంపాదించటం. కొంచెం ఈయన వేసుకుంటాడు. ఏం వేసుకుంటాడు? మందు వేసుకుంటాడు. ఆ రెండు వందల యాభైలో ఒక యాభై రూపాయలు మందు వేసుకుంటాడు. ఈమెకి ఇతనికి ఈ రిక్షా ఎవడైతే దొక్కుతాడో అతనికి పెళ్ళయింది ఒక భార్యతో. ఆ భార్య కాక పెద్ద ఆయనకి ఏముంది? అక్రమ సంబంధం ఒకటి ఉంది. అక్రమ సంబంధం ఒకటి ఉంది. వచ్చే కూలి ఎంత? రెండు వందల యాభై రూపాయలు. యాభై రూపాయలు ఈయన బలానికి టానిక్ చేసుకుంటే ఆ రెండు వందల్లో ఒక వంద రూపాయలు ఎవరైతే ఈయన ఉంచుకున్నాడో, ఎవరైతే ఈయన మరి వివాహేతర సంబంధం పెట్టుకున్నాడో ఆమెకి ఎంత?
వంద రూపాయలు. ఈ రిక్షా తొక్కినందుకు, లేకపోతే అది బాడుగు రిక్షా ఏమో, ఆ రిక్షాకి ఆ రోజుల్లోనే ప్రియదేవుని బిడ్డలారా ఒక ఇరవై రూపాయలు దానికి బాడుగు. పోతే ఇంకెంత మిగిలింది దీనికి? ఎనభై రూపాయలు. మందు తాగినోడు చికెన్ లేకుండా ఇంటికి వస్తాడా? ఫుల్గా మందు తాగినోడు ఇది చికెన్ లేకుండా ఇంటికి వస్తాడా? రాడు. ఈ మిగిలిన ఎనభై రూపాయలు, ఇది డైలీ జరిగే పరిస్థితి ఇది. ఈ మిగిలిన ఎనభై రూపాయలు ఒక ముప్పైకో ఇరవైకో, ఎందుకంటే పాత రోజుల్లో చికెన్ అంతే, ఇప్పుడు లీటర్లాగా మూడు వందలు నాలుగు వందలు ఉండేది కాదేమో బహుశా. ఈ ముప్పై రూపాయలు చికెన్ తీసుకొస్తే ఇంటికి ఎంత వచ్చేది తెలుసా? యాభై రూపాయలు వచ్చేది. ఎంతలో? రెండు వందల యాభై రూపాయల్లో సాయంత్రానికి యాభై రూపాయలు ఇంటికి వస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఆ తల్లి పిల్లల చదువుకి, పిల్లల బట్టలకి, ఇంట్లో పోషకాలకి, వంటకి, ఇంటి బాడుకి, అన్నిటికి సర్దగా ఒక నెలకి పదో పదిహేనో, అదే ఒక రోజుకి పదో పదిహేనో రూపాయలు మిగిలేది ఆమెకి. ఆయనకి ఇది ఏంటిది? ఇప్పుడు ఈ భర్తకి మారు మనసు లేకుండా ఉన్నది. ఇప్పుడు ఆయనకేంటి? శ్రమ. దీన్నే శ్రమ అంటారు. మనకు తెలియకపోవచ్చు కానీ అనుభవించే వారికి తెలుసు ఆ శ్రమ యొక్క లోతు ఎంత. ఈ శ్రమలో ఆమె కురుంగిపోలా, ఈ శ్రమలో ఆమె నలిగిపోలా, ఈ శ్రమలో దేవుడి మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని ఆమె విడిచిపెట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె చేసిన ప్రార్థన ఏంటిదో తెలుసా? ముప్పై రోజులు ఉపవాస ప్రార్థన చాటించింది తల్లిగారు. ముప్పై రోజులు ఉపవాస ప్రార్థన చాటించింది. ఒకటే ప్రార్థన, అయ్యా నా భర్తను మార్చు, అయ్యా నా భర్తను మార్చు, అయ్యా నా భర్తను మార్చు. ఇదే ప్రార్థన. ఇంకా రెండో ఆప్షన్ లేదు. నాకు ఆరోగ్యం కావాలని ప్రార్థన లేదు, నా పిల్లలకి భవిష్యత్తు కావాలని లేదు, నా భర్తకి మారు మనసు కలగాలి, నా భర్త మారు మనసు పొందాలి, నా భర్తని నీ సన్నిధిలో చూడాలి, నా భర్త పరిశుద్ధునిగా ఏం చేయాలా? మార్చబడాలా. ఈ ప్రార్థన నెల రోజులుగా ప్రార్థన చేస్తే ప్రియదేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన వినూత్నమైన రీతిలో దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆమె భర్త జీవితాన్ని మార్చాడు. హల్లెలూయా. ఆమె భర్త జీవితాన్ని అద్భుతంగా కట్టాడు. ఇప్పుడు ఇప్పుడు ఆ నందిగాం ప్రాంతానికి వెళ్తే ఎక్కడైతే గుడిసిందో ఆ ప్రాంతంలో మూడంతస్తుల అపార్ట్మెంట్ ఒకటి ఉంది. ఆమేన్. ఆ ప్రాంతంలో మూడంతస్తుల అపార్ట్మెంట్ ఉంది. దాంట్లో పై ఫ్లోర్లో దేవుని బిడ్డలారా, ఈ ఎవరైతే రిక్షా దొక్కాడో ఆ రిక్షాని పైకి పెట్టుకో అన్నాడు తెలుసా? ఆ రిక్షాని పైన పెట్టాడు. ఎవరైనా ఇంట్లో చూడడానికి వస్తే ముందు చేపట్టుకుని ఆ రిక్షా దగ్గరకు తీసుకెళ్ళి చెప్తాడు, నా భార్య ప్రార్థన ఈరోజు నన్ను ఈ స్థితిలో నిలబెట్టింది, నా భార్య ప్రార్థన ఈరోజు నన్ను ఈ స్థితిలో నిలబెట్టింది, నా భార్య ప్రార్థన పాపంలోంచి పరిశుద్ధునిగా నన్ను మార్చింది. నేను అంటాను, ఈరోజు నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఈరోజు నువ్వు దేవుడి సన్నిధిలో కన్నీళ్లు కారవగలిగితే, ఈరోజు నీ కుటుంబ పరిస్థితి బట్టి నీ మోకాళ్ళ ప్రార్థన దేవుడి సన్నిధిలో చేయగలిగితే, అతని జీవితం మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చడా? ఆయన జీవితాన్ని వెలిగించిన దేవుడు నీ బ్రతుకును మార్చడా?
ఆమేన్. ఆయన సర్వశక్తిమంతుడు. ఆ శక్తి ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే మనం ప్రార్థన చేసినప్పుడే. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిందో ప్రార్థన చేయటం ప్రాముఖ్యం. మీరు దేవుణ్ణి అవమానించకరంగా మాట్లాడటం అవ- అనవసరం. మీరు దేవుని మీద దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అంటాడు యోహాను పద్నాలుగు పద్నాలుగులో, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినలో నేను ఇస్తాను, నేను దయచేస్తాను, నేను దయచేస్తాను. కానీ ప్రార్థన చేయట్లేదు చాలామంది. ప్రార్థనలో ఉన్న బలము తెలియక, ప్రార్థనలో ఉన్న శక్తి తెలియక, ప్రార్థనలో ఉన్న విడుదల తెలియక ఏ సేవకుడు ప్రార్థన చేస్తాడో వాడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన, సేవకుడు ప్రార్థన చేస్తే విన్న దేవుడు నువ్వు ప్రార్థన చేస్తే విండా? సేవకుల్లో ఏముందండి? సేవకుల్లో ఏమన్నా బలం ఉందా? సేవకుల్లో ఏమైనా శక్తి ఉందా? సేవకుల్లో ఏమన్నా ఇంకేదైనా దేవుడు ఏమైనా పొందుపరిచాడా? మీకు మాటలు మాట్లాడడానికే మేము చేసిన అదే పదాలు, మేము చేసినా చేసేది ప్రార్థన దేవుడికే, మేము చెప్పినా చెప్పేది అదే మీ మీ ఇబ్బందులను బట్టే, అదే మీ అవసరాన్ని బట్టి మేము ప్రార్థన చేస్తాం. కానీ మీరు చేస్తున్నారా? సమస్య వచ్చినప్పుడు కృంగిపోతున్నారా? సమస్య వచ్చినప్పుడు నలిగిపోతున్నారా? సమస్య వచ్చినప్పుడు ఏదో ఒకటి తాగి చచ్చిపోదాం అని అనుకుంటున్నారా? కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది క్రైస్తవులు చేసేది ఇదే, చాలామంది క్రైస్తవులు చేసేది ఇదే. మీకు శ్రమ సంభవించిందా? మీకు ఇబ్బందులు వచ్చాయా? మీకు ఏదైనా అవమానాలు వచ్చాయా? మీకు ఏమైనా అప్పు బాధలు వచ్చాయా? మీ గ్రామంలోనో, మీ కుటుంబంలోనో, నువ్వు పనిచేసే ప్రాంతంలోనో, ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడ కొందరు కొందరికి సమాధానాలు ఉండవు. ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడ కొందరు కొందరికి పై ఆఫీసర్ నుంచి ప్రెషర్ వస్తుంది. అటువంటి సందర్భాల్లో అనేక మంది నలిగిపోతున్నారు. అటువంటి సందర్భాల్లో అనేక మంది ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. సూసైడ్ చేసుకున్న వాళ్ళు, కానిస్టేబుల్, ఎస్ఐలు, పెద్ద పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉరేసుకున్నారు ఈ ప్రెషర్ తట్టుకోలేక. ఇది వాళ్ళ జీవితంలో శ్రమ. ఆమేన్. ఈ శ్రమ పోవాలంటే ప్రార్థన చేయాలి. ఈ శ్రమ పోవాలంటే దేవుడి సన్నిధిలో మోకాళ్ళు వేయాలి. ఈ శ్రమ తప్పిపోవాలంటే నువ్వు ఆయన మందిరంలో కన్నీళ్ళు విడవగలిగితే ఆ శ్రమకి దేవుడు ప్రత్యుత్తరం దయచేస్తాడు. ఆ శ్రమకి దేవుడు ఆయనకి నిందక ప్రతిగా ఆయన ఘనత దయచేస్తాడు. ఏ ప్రాంతంలో, ఏ పర్యవసానాల్లో, ఏ విధానాల్లో నువ్వు శ్రమ అనుభవిస్తున్నావో, అది నీ కుటుంబంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ భార్య వల్ల కావచ్చు, నీ భర్త వల్ల కావచ్చు, నీ పిల్లల వల్ల కావచ్చు, నీ గ్రామంలో కావచ్చు, నీకు ఏ విధంగా శ్రమ అనుభవిస్తున్నావో నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆ శ్రమకి ప్రతిగా నా దేవుడు ఆశీర్వాదాలు దయచేయునుగాక. ఆమేన్. ఆయన దయచేస్తాడు.